గుడ్లవల్లేరు మండలం కౌతవరం 1వ వార్డు పసుబోట్లవానిపాలెంలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమం నిర్వహిస్తున్న వెనిగండ్ల రాము ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ టీడీపీ జనసేన మేనిఫెస్టో అంశాలను ప్రజానికానికి వివరిస్తున్నారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించే ఉద్దేశం వైసీపీ ప్రభుత్వానికి పాలకులకి లేదని, దగాకోర్ల ప్రభుత్వాన్ని పారద్రోలి ప్రజల మేలు కోరే టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని సాధించుకుందామని అన్నారు. గుడివాడను ప్రత్యేకంగా తీసుకున్న చంద్రబాబు మన ప్రాంత అభివృద్ధికి స్పష్టమైన హామీలు ఇచ్చారని, టీడీపీని గెలిపించుకుందాం, గుడివాడ అభివృద్ధిని సాధించుకుందామని ఆయన పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ ZPTC vice chairman Pushpavathi, Potluri Sri Venkateswararao, మండల టీడీపీ అధ్యక్షుడు కొసరాజు బాపయ్య చౌదరి, జనసేన పార్టీ అధ్యక్షుడు తోట చిన్నారి, నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు తూము పద్మజ, మండల మహిళా అధ్యక్షురాలు తెల్లకూల నాగలక్ష్మి, టీడీపీ నాయకులు జంగ మోహన్ రావు, అడుసుమిల్లి వీరరామయ్య, అడుసుమిల్లి చిట్టిబాబు, వల్లభనేని బాబురావు, మల్లిపెద్ది సుబ్రహ్మణ్యం, వండ్లమూడి యుగంధర్, వండ్లమూడి దేశపతి, యార్లగడ్డ వెంకన్న, కంచర్ల ప్రకాష్, గూడు నాని, రమణ, ఈడే కృష్ణారావు, సమ్మెట సాంబయ్య, మరీదు నాగలక్ష్మి, నిమ్మగడ్డ శశికళ, దివ్య, జనసేన పార్టీ నాయకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి జగన్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీకు ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు కాబట్టి మేము చేయమంటాం అంటున్నారు. ఓకే, అది వాళ్ళు చెప్పే మిష. కానీ వైసీపీ కార్యకర్తలు కూడా ఏం జరగట్లేదు. మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరో ఒకళ్ళు, ఇద్దరు, నలుగురు, ముగ్గురు నాయకులు తప్పితే, వాళ్ళకి తప్పితే మిగతా ఎవ్వరికి కూడా ఏమీ పని జరగట్లే ఇక్కడ. వాళ్ళకి ఏమీ చేసే ఉద్దేశం వాళ్ళకి ఏం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఎంత అనుకేసుకోగలడు అనే దాని మీద ఉంటుంది ఆయన శ్రద్ధ అంతా. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఆయన ఎంత అనుకేసుకోగలడు అనే దాని మీద ఉంటుంది ఇంకా. ఓకే, ఎంతైనా కానీ లాగేసుకుంటానే ఉంటారు వాళ్ళు, అంతవరకే చూస్తారు. కానీ పక్కన వాళ్ళ సమస్యలు వాళ్ళు వైసీపీ అవనివ్వండి, తెలుగుదేశం అవనివ్వండి, జనసేన అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, సిపిఐ అవనివ్వండి, ఎవరైనా కానీ ఒకటే, వాళ్ళకి వాళ్ళ స్వార్థము, సొంత స్వార్థం ఎక్కువ చూసుకుంటా ఉంటారు. అలాంటి నాయకులు, అలాంటి ప్రభుత్వమే జరుగుతుంది ఇక్కడ. దాన్ని మనం పోగొట్టుకోవాలనుకుంటే ఒకే ఒక అవకాశం ఉంది మనకి. రేపు జరగబోయే ఎన్నికల్లో చాలా డిపాజిట్లు పోగొట్టేటట్లుగా అతను ఓడించి పంపిస్తే మనకి చంద్రబాబు నాయుడు గారు బోల్డని హామీలు ఇస్తున్నారు. అందరితో పాటు ఆ హామీలే కాకుండా మనకి స్పెషల్ గా కూడా దక్కించుకునే అవకాశం ఉంటది. గుడివాడ ఒక స్పెషల్ నియోజకవర్గం కింద ట్రీట్ చేస్తున్నారు. అంతకు తగ్గట్టుగా ఫలితం మనం ఇస్తే దాంట్లో ఆయన దగ్గర కూడా మనం హక్కుగా అడిగి తీసుకుందాం చాలా విషయాలు. ఇంకా చాలా గొప్ప
మిమ్మల్ని మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంటుంది.
ఈ భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ ప్రోగ్రాంకి గ్రామ గ్రామాన వెనిగండ్ల రాము గారు తీసుకుంటున్నారు. దాంతోపాటు ఎన్నికల ప్రచారం కూడా మొదలైపోయింది కాబట్టి ఎన్నికల హడావుడి ఆ ప్రచారం కూడా తను నియోజకవర్గానికి వచ్చే సంవత్సరం అయినా కొంతమందికి పరిచయం ఉంటారు, కొంతమంది పరిచయం ఉండరు. అందరికీ కూడా ఇళ్ళకెళ్ళి కలిసి రావాలని చెప్పి ఆలోచనతో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి ఒక పక్కన ఓట్లు అడుగుతూ ఒక పక్కన ఈ భవిష్యత్ గ్యారంటీలో బాబు గారు చేపట్టే కార్యక్రమాల గురించి కూడా మీకు ఈ పాంప్లెట్ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ గత 4.5 సంవత్సరాల పాలన, ఈ వైకాపా కార్యకర్తల యొక్క దాడి, వాళ్ళ భూ కబ్జా, వాళ్ళ యొక్క అవినీతి ఇవే కనపడతా ఉంటాయి. ఎక్కడ చూసినా ఒక్క సాక్షి పేపర్ తప్పితే మిగతా ఏ పేపర్ తిరగేసినా ఈ యొక్క దోపిడీ దొంగతనాల యొక్క పరిస్థితి మరి అందరూ కూడా అవగతం అవుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ రానున్న కాలంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అటకెక్కుతాం ఖాయం. పరిపాలన చేయలేక చేతులెత్తేసే పరిస్థితి ఇప్పుడే ఉంది. అప్పుడు భవిష్యత్తులో రాడు అని చెప్పి ఒక నమ్మకం ఆయనకే ఏర్పడి పిచ్చ పిచ్చగా పనులు చేయటం మొదలు పెట్టాడు ఆయన. సరే, ఆయన పార్టీలో ఈ ఎమ్మెల్యేలను అటుపక్క నుంచి ఇటుపక్క, ఇటుపక్క నుంచి అటుపక్క మారుతుంలో మనకి సంబంధం లేదు. అది ఆయన యొక్క తిప్పలో వాళ్ళ యొక్క తిప్పలో పడుతూ ఉంటారు. కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రానున్న కాలంలో జరుగుతుంది. పిల్లలకి భవిష్యత్తు లేదు, మనకు భవిష్యత్తు లేదు, మన పిల్లలకి అసలు భవిష్యత్తు లేకోకుండా పోయింది. ఏ ఒక్క పరిశ్రమ కానీ లేకపోతే కొత్తగా ఎక్కడన్నా ఓ 10 రూపాయలు సంపాదించడానికి బిడ్డను పైకి పంపిస్తే, బయటికి పంపిస్తే వాడు తీసుకురాగల సత్తా కానీ ఎవరికి కూడా లేకోకుండా చేసింది ప్రభుత్వం అని చెప్పి నేను ప్రత్యేకంగా మనం చేస్తూ, రానున్న కాలంలో మనం మన పిల్లలు భవిష్యత్తు బాగోవాలనుకుంటే తప్పకోకుండా మనం చంద్రబాబు గారికి ఓటేసి, ఈ రోజున పిల్లలు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటాను, బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మీ రాష్ట్రం యొక్క రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి, చెప్పే పరిస్థితి లేదు. ఇప్పుడు కాదు, గత 4.5 సంవత్సరాల నుంచి అదే పరిస్థితిలో. అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ అవుతే అమరావతి మా రాజధాని అని చెప్పి చెప్పుకున్నాం. ఈ రోజున అసలు చెప్పుకునే గ్యారంటీ లేకోకుండా, ఒక రాజధాని లేకోకుండా, అదేమంటే 3 రాజధానులు కడతా అని చెప్పి ఏ ఒక్క రాజధానిలోనూ శంకుస్థాపన రాయకోకుండా ఈ రాష్ట్రాన్ని అట్టా డొల్లించకుండా వెళ్తున్నాడు ఈ ముఖ్యమంత్రి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇది ఏదో ఆయన మీద అక్కస్తో చెబుతుంది కాదు, మన యొక్క భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మనం ఏ రకంగా ఉంటాం, మనం ఏ రకంగా బతుకుతున్నాం సమాజంలో అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకుని తప్పకోకుండా రానున్న కాలంలో మరి తప్పకోకుండా మనం చంద్రబాబు గారికి మద్దతు తెలిపి ఆ ద్వారా రాము గారిని ఇక్కడ మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి తప్పుకోకుండా ఆయనకి విజయం చేకూర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాని పని అయిపోయింది. అంతేనా? అయిందా లేదా? 20 సంవత్సరాలు ఆ దుర్మార్గుని చూసి ఇసుగు చెందుతున్నారు అందరూ.
ఎవరికేమన్నా పని చేశాడా? ఈ 5 సంవత్సరాలు ఒక్కరోజు వచ్చాడా ఒకటో వాడికి?
వాళ్ళు ఏ పని చేస్తలేదండి.
మరి మరి ఎందుకు అడగట్లే మీరు?
డ్రైనేజీ లేదు, వాటర్ పైప్ లేదు.
ఈ దుర్మార్గుడు
మమ్మల్ని పట్టించుకోలేదు. మీరు పక్కా తెలుగుదేశం, మీకు ఏది చేయమని అంటున్నారు.
అదే అందుకే అన్నా నేను చెప్పేదే, నాని పని అయిపోయింది. రేపు 24లో పెట్టి బేడా సర్దిని పంపించేసే బాధ్యత మీరు తీసుకోవాలి. తీసుకుంటారా? పెట్టి బేడా పంపించాలి అండి. రేపు ఎలక్షన్స్లో ఆయన్ని తరిమి కొట్టి రాముని గెలిపించండి.
గెలిపిస్తామండి.
ఎందుకంటే వాళ్ళ ఆ దుర్మార్గుడు 20 సంవత్సరాలు ఓటేసి గెలిపించారు. ఈ 5 ఏళ్ళు మంత్రి అయిన తర్వాత కొన్ని వేల కోట్లు దోచుకున్నాడు. అన్ని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కూడా గమనించాలి. ఈ దుర్మార్గుడు ప్రజాధనాన్ని దోచుకోవడం తప్ప రెండో పని లేదు. ఆ టైం లేదు. మేము ఇక్కడ సమస్యలు పట్టించుకుంటే ఆ టైం అంతా డబ్బు గుంజుకోవడం ఉంది. ఆడు ప్యాకాట్ పెడుతున్నాడు, క్యాజినోలు పెడుతున్నాడు, గంజాయి అమ్ముతున్నాడు. ఇంత ఇసుక మట్టి ఏది వదల అడ్డగోలుగా దోచుకున్నాడు. అటువంటి వ్యక్తిని మీరు ఎట్టి బస్సులో మళ్ళీ శాసనసభకి పంపకూడదు. దయచేసి మీ సహకారం కావాలి దానికి. ఎందుకంటే మేము గతంలో కూడా 2014-19 ఇక్కడ వేసిన రోడ్లు కానీ వాటర్ ట్యాంక్ కానీ అనేక కార్యక్రమాలు చేశాం. మేము
చేస్తారండి.
అధికారం లేదు, కానీ ఒక ఇన్ఛార్జ్గా మేము అధికారం లేకపోయినా ఒక ఇన్ఛార్జ్గా
వాళ్ళ గవర్నమెంట్ లో చిన్న పని కూడా ఏం చేయలేదండి. ఏం చేయలేదు ఇక్కడ అభివృద్ధి ఏం లేదు అసలు.
అదేనమ్మా, మేము అప్పుడు మాకు ఇక్కడ గుడివాడలో అధికారం లేకపోయినా ఇన్ఛార్జ్గా పనిచేశాం. వాళ్ళు ఏది అడిగితే బాబు గారు కానీ లోకేష్ గారు ఏది అడిగితే ఆ పని నాకు చేసి పెట్టారు. అది మీకు అవన్నీ కూడా మీకు అందించాం. అందువల్ల దయచేసి ఈ దుర్మార్గాన్ని పంపించేయండి.
మీరు తెలుగుదేశం కార్యకర్తలు, మీకు ఏ పని మేము చేయము అని కౌతలు ఫస్ట్ వార్డు చేశారు.
అవునమ్మా, అందరూ ఇబ్బంది పడ్డాం, నేనే ఇబ్బంది పడ్డా, మీరు ఇబ్బంది పడ్డారు. ఈ దుర్మార్గుడు కేవలం పోలీసులు అడ్డు పెట్టుకుని, అధికారులు అడ్డు పెట్టుకుని మన మీద కేసులు పెడతాం, మన మీద ఇబ్బంది పెడతాం, ఏ పని చేయకుండా చాలా ఇబ్బంది పెట్టాలి. ఇవన్నీ కూడా గమనిస్తున్నాం. రేపు 2024 తర్వాత మన అధికారం వస్తే దానికన్నా 2 రెట్లు చేద్దాం. మీ అందరికీ సహకరిస్తాను నేను. ఓకే, ఎట్టి పరిస్థితుల్లో
మన పార్టీని గెలిపించుకుందాం.
రమణ, 2014 నుంచి 19 వరకు మన రాంగడ చేసిన పనుల వల్ల మీరు 300 ఓట్లు మెజార్టీ ఇచ్చారు.
గెలిపించుకోవాలి.
ఆయన 3 పనులు చేశాడు.
5 సంవత్సరాలైందండి మా ఆయన చచ్చిపోయి, పింఛను కూడా రాలేదు.
అన్నీ వస్తాయమ్మా, పెన్షన్లు వస్తాయి, అండ్ రేషన్ ఏది ఉండే అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అందజేసే బాధ్యత మేము తీసుకున్నాం. గతంలో ఆ విధంగా చేశాం. ఎందుకంటే ఈ రోజున ఈ దుర్మార్గులు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఆడు చేస్తే అరాచకాలని అడ్డు పెట్టుకుని ఇక్కడ స్థానికంగా మనందరం కూడా ఇబ్బంది పెడుతున్నారు. అటువంటి ప్రభుత్వాన్ని గద్దెదించాలి. ఒక్క చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యమైతే మంచి పరిపాలన అందిద్దాం. మన కుటుంబాలు ఆనందంగా ఉండే విధంగా, పేద కుటుంబాలు కానీ మధ్యతరగతి కుటుంబాలు ఆనందంగా ఉండే విధంగా కార్యక్రమాలు చేద్దాం. ఒక్క చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యమవుద్ది. అదేవిధంగా ఈరోజు జనసేన తెలుగుదేశం ఇద్దరం కలిసి పోరాడుతున్నాం ఒక దుర్మార్గుడి మీద, ఒక రాక్షసుడి మీద. వాళ్ళని గౌరవించి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.